ప్రతిరోజు కూడా మన తాంత్రిక వస్తువుల గురించి మీరు చూస్తూనే ఉన్నారు. పిలిమాయ, రెడ్ బాక్స్, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, గురుగింజల మాల, ఇలా. అయితే ఎవరైతే రెడ్ బాక్స్ కానివ్వండి, పిల్లిమాయ, ఈ రెండు తీసుకున్న వాళ్ళకి ఒక 5 పరిహారాలు నేను చెప్తున్నాను. అదంటే ఆల్కహాల్ కావచ్చు, జాజికాయలు కావచ్చు, ఒక గుడ్డుతోటి కావచ్చు, ఒక మినపగుండ్లతోటి కావచ్చు, లేదనుకుంటే ఒక నిమ్మకాయలతోటి ఎలా చేసుకోవాలి. సో ఈ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి సమస్య నేను వింటాను. నేను పిల్లిమాయ బుక్ చేసుకున్నాను సార్, నాకు ఈ సమస్య, ఆ సమస్య తగ్గట్టు వాయిస్ మెసేజ్ అనేది నేను వాళ్ళకి పంపిస్తాను. ఆ వాయిస్ మెసేజ్ విని మీరు చేసుకున్నట్టయితే ఆ 5 పరిహారాలు 2 పరిహారాలు చేసినా మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి కనీసం ఎమ్మటే 50% బయటపడటం ఖాయం. ఇది మీరు తప్పకుండా చేసి చూడండి. ఆ వస్తువులు ఇంట్లో స్థాపన చేసి పరిహారం చేయండి. మీ జీవితంలో మీరు కోరుకున్న చేంజెస్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మీకు చేరువ అవుతాయి.
సో మొన్నటి నుంచి కూడా మనము అసలు దీపావళి రోజు ఏ రాశి వారు ఏ పరిహారం చేసుకుంటే వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుందో మనకు తెలుపుతున్నాం. అంటే ఆ రెమెడీ ఆ రోజు ఒక్కరోజు చేయాలి గురుగారు అనుకుంటే అట్లే ఏం లేదు, అది రిపీట్ చేసుకోవచ్చు. తర్వాత కూడా నువ్వు నెలలో ఒక 2 సార్లు చేయి, ఒకసారి చేయి, నీకు కుదిరినప్పుడల్లా అది చేస్తుంటే మనకు ఆ రిజల్ట్స్ అనేవి నీకు రిఫ్లెక్ట్ అవుతాయి అప్పుడు మనం చేస్తుంటే. కాబట్టి మానేయాలా ఒక్కరోజు చేసి మానేయాలి అంటే అట్లేం లేదు, కుదిరితే నెలలో ఒకసారి 2 సార్లు చేస్తుండు, ఆటోమేటిక్గా రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ రోజు మనం తెలుసుకోబోయే రాశి ఏంటంటే సింహరాశి. సింహరాశి వారు దీపావళి రోజు స్నానం చేసే విధానం ఏంటంటే, వీళ్ళు ఆ రోజు పర్టికులర్ మనకి ఈ మనం ఏమంటాం కొంచెం పాలు, పచ్చిపాలు కొన్ని తీసుకోండి. అలాగే ఏదైతే అత్తరు మనకు ఒకవేళ చమేలి అత్తరు అంటాం, చమేలి మీరు అత్తర్ షాప్కి వెళ్ళి చమేలి కానీ అంటే సంపంగ అత్తరు మనం అడిగితే వాళ్ళు ఇస్తారు వాళ్ళు. సో అదొకటి తెచ్చుకోండి. ఒక రోజు ముందు మీరు 2 days before మనం తెచ్చుకొని పెట్టుకోండి. ఆ రోజు మార్నింగ్ లేచి కొన్ని పాలు ఒక 3 డ్రాప్స్ ఇది అత్తరు వేసేసి మంచిగా తలారా స్నానం చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే మనం స్నానం చేసేటప్పుడు ఏది కానీ మైండ్లో ఒక ఆలోచన పెట్టుకోవద్దు, ఇది జరుగుతుందా అది జరుగుతుందా ఆలోచన పెట్టుకోవద్దు. ఏదో ఒకటి ఇప్పుడు మనం మన ఇష్టదైవాన్ని కానీ తలుచుకుంటూ నీళ్ళు మనం పోసుకున్నా అట్లా పర్లేదు, కానీ మైండ్లో ఆలోచించొద్దు. మార్నింగ్ ఏంటంటే స్నానం చేసేటప్పుడు ఏదో ఒకటి ఆలోచించి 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 మనం స్నానం చేస్తాం. అదే నెగిటివ్నెస్ అనేది మనకి రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. అందుకనే ఇప్పుడు చూడండి, మనం ఎక్కడన్నా శ్రీశైలం వెళ్ళాము, తిరుపతి వెళ్ళాము, కోనేరులో ఒక 3 మునకలు ఏం ఆలోచించకెళ్ళి ఒక 3 మునకలు మునిగి ఎమ్మటే వచ్చేసి బయటకు అంటాం. అప్పుడు ఆలోచన ఉండదు మనకి మైండ్లో. అక్కడ తొందరగా వెళ్ళాలి, మునగాలి, రావాలని ఉంటుంది. ఇక్కడ ఏముంది, మనం బాత్రూంలోకి వెళ్ళాము, నీళ్ళు, అది ఆలోచన ఎక్కడెక్కడో అవుతుంటుంది. ఆ ఆలోచన ఎట్లా ఆలోచిస్తావో అదే రిజల్ట్ ఉంటుంది అనమాట. కాబట్టి ఈరోజు మనం ప్రతిరోజు కూడా అదే పాటించు, నువ్వు మైండ్లో పెట్టుకోవద్దు ఏ ఆలోచన. స్నానం చేసేటప్పుడు మైండ్ ఫ్రెష్గా ఉంచుకొని ఆ దైవనామ స్మరణ చేసుకుంటూ స్నానం చేసాం, బయటకు వచ్చినామా, నీ పని నువ్వు చేసుకోవాలి. ఈ యొక్క స్నాన విధానం ఇది. ఆ రోజు పర్టికులర్ ఏంటంటే గణపయ్యకి, ఆ రోజు మీరు పర్టికులర్ ఏంటంటే ఒకటి బనానాస్ అయితే కంపల్సరీ గణపయ్యకి సమర్పించాలి. ఒకవేళ నీకు ఆ రోజు నెయ్యితో దీపారాధన చేయి, ఆ రోజు కుదిరితే ఏంటంటే గులాబీ పూలతోటి ఒక మాల కానీ నువ్వు ప్రిపేర్ చేయాలి. నేను బయట కొనుక్కొస్తా గురువుగారు అంటే కాదు. ఒక రోజు ముందైనా గులాబీ పూలు తెచ్చిపెట్టుకొని మమ్మీ కన్నా చెప్పి అది మాలలాగా అల్లిమని చెప్పి, అల్లిన తర్వాత మంచిగా బనానాస్ ఆ రోజు నైవేద్యం బనానాలు నెయ్యితో దీపారాధన చేయాలి. దీపారాధన చేసేటప్పుడు ఏంటంటే దాంట్లో కొన్ని గసగసాలు వేయి. అక్కడ టెంపుల్ అని వెళ్ళేటప్పుడు కొన్ని గసగసాలు ఏమంటాం ఒక పేపర్లో దేంట్లో పెట్టుకో. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ గసగసాలు వేసేసి నెయ్యి వేసి దీపం పెట్టేసి అరటి పండ్లు నైవేద్యంగా పెట్టు. అలాగే ఇక్కడ మనకి సాయంత్రం పూట మనం చేయవలసిన పరిహారం ఏంటంటే, ఇక్కడ మనం కోరుకున్నాము, మాలేసినామా, మనం మంచి నీ మనసులో కోరిక ఉందో కోరుకో. ఈవినింగ్ టైం ఏం చేయాలి అంటే, నీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ, దగ్గరైనా ఇంటి దగ్గర ఎక్కడైనా సరే కానీ వేప చెట్టు ఉందా చూడు. ఆ రోజు సాయంత్రం వేప చెట్టు కొన్ని పచ్చిపాలు సమర్పించేసి కొంచెం పసుపు కుంకుమ అక్కడ వేసి కొన్ని పచ్చిపాలు సమర్పించు. సమర్పించిన తర్వాత నీకు ఇష్టంగా తినే ఏదైనా తీపి పదార్థం అక్కడ సమర్పించేసి, ఆ రోజు సాయంత్రం ఎక్కడైనా నీకు గోమాతలు కనపడితే మాత్రం పాలకూర అయినా పెట్టు, లేదంటే కొంచెం ఆలుగడ్డలు, పచ్చి ఆలుగడ్డలను పెట్టు, లేదనుకుంటున్నా పాలకూరను పెట్టు. గోమాత గోశాలు ఉన్న గోమాతలు బయట ఎక్కడైనా కనపడ్డా ఈ పరిహారం వేప చెట్టు దగ్గర చేసిన తర్వాతనే చేయొచ్చు, ముందనే చేసుకోవచ్చు. ఈ రెమెడీస్ సింహరాశి వారు పాటించుకోండి. ఇది మళ్ళీ రిపీట్ కూడా చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఎట్లా అంటే ఆ రోజే నేను చేయాలో గురుగారు అనుకుంటే అట్లేం లేదు. ఇప్పుడు సింహరాశిలో కొన్ని పనులు అయితే లేవు, డిలే అవుతుంది అన్నప్పుడు ఈ రెమెడీ రిపీట్ చేసుకోవచ్చు. మనం చేస్తే ఆటోమేటిక్గా మనకు రిజల్ట్స్ అనేవి మనకు ఆటోమేటిక్ తెలుస్తుంటాయి. ఆ చేంజెస్, అరే చేయకముందు ఎట్లా ఉండే, చేసిన తర్వాత ఎట్లుందని మీకే అర్థమవుతుంది. కాబట్టి సింహరాశి వారు దీపావళి రోజు ఈ పరిహారం చేయండి. తర్వాత కూడా మీకు కుదిరినప్పుడల్లా వారానికి ఒకసారి, నెలకు ఒకసారి, 2 సార్లు అట్లా రిపీట్ చేసుకున్నట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ మీకు ఉంటాయి.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నెయిల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని ప్రభావం అంటే 7.5 నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా, లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపు నాడ మనం 4 దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవతోటి ఉన్న కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్న, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతోపాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు.
ఇంకోటి ఏంటంటే మనం చాలామంది నన్ను అడిగారు, నాకు రెగ్యులర్ క్లయింట్స్ చాలామంది ఉంటారు. అదేంటంటే మనకు అడవి పిల్లి మాయ ఒకటి వస్తుంది. అది మనం పర్టికులర్ దాన్ని అష్టగంధాలతో శుద్ధి చేసిన తర్వాత దాన్ని ఒక తాంత్రిక ప్రక్రియలో బంధన చేసి మీ పేరు గోత్రం మీద మనం చేసిస్తాం. కాబట్టి దీపావళికి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. దీపావళి ముందే మనం ఆ అభిమంత్రిస్తాము. కాబట్టి మీకు కూడా అప్పుల బాధ ఉన్నా, తాంత్రిక పీడలు ఉన్నా, లేదనుకుంటే నరదృష్టి ఉన్నా, లేదనుకుంటే ఏమన్నా మీ మీద ప్రక్రియలు జరిగినాయి అని డౌట్ ఉన్నా ఆ పిల్లిమాయను స్థాపన చేసుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్స్, ఫైనాన్షియల్, హెల్త్, మెంటల్గా అన్నిట్లోనూ రిజల్ట్స్ మనకు ఉంటాయి. అందుకని మనకి చాలామంది అడిగారు కాబట్టి మనం చెప్పాము.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.